అందరికీ నమస్తే. ఈరోజు నేను శనగల తాలింపు సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. ఇది దేవుడి దగ్గర పెట్టే ప్రసాదం. నేను రెండు కేజీల శనగలు తీసుకున్నాను. నల్ల శనగలు ఉంటాయి కదా, అవి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. బాగా ఉడకనిచ్చుకోవాలి. మన చేతితో నలిపితే నలిగేలాగా ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. శనగలు బాగా డ్రైగా ఉంటే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే సేమియా పాయసం. కేజీ సేమియా ప్యాకెట్, నెక్స్ట్ రెండు పాల ప్యాకెట్లు, కొంచెం నెయ్యి, పంచదార, కొంచెం సగ్గుబియ్యం తీసుకున్నాం. సగ్గుబియ్యం వేస్తే సేమియాలో బాగుంటుంది. జీడిపప్పులు, యాలక్కాయలు, నెక్స్ట్ బెల్లం అనమాట. బెల్లంతో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది పాయసం. నెయ్యి వేసుకుని కొంచెం ఇవి ఫ్రై చేసుకుందాం సేమియా. జీడిపప్పు సేమియా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన మనం శనగలు పెట్టుకున్నాం కదా, అవి కూడా బాయిల్ అవుతున్నాయి. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతాయి. మనం చేత్తో పట్టుకుని నొక్కితే ఉడికిందో లేదో శనగలు తెలుస్తాయి. పైన పొంగు వస్తుంది కదా, అదంతా తీసి సింక్లో పడేసుకోవాలి. పక్కన సేమియా పాయసం కోసం వాటర్ పెట్టుకుని దాంట్లో ఆల్రెడీ నేను సగ్గుబియ్యం వేసాను. ఈ సగ్గుబియ్యం కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు సేమియా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ సేమియా ఈ బాయిల్ అవుతున్న వాటర్లో వేసేయాలి.
సేమియా బాగా ఉడికిన తర్వాత బెల్లం కొంచెం కట్ చేసి పెట్టుకుని బెల్లం పంచదార కలిపి రెండు వేసాను. టేస్ట్ బాగుంటుంది అలా వేస్తే. రెండు కలిపి దీన్ని కూడా కలిపేసుకోవాలి. కరిగినంత వరకు ఉంచి లాస్ట్లో పాలు పోయాలన్నమాట. వెంటనే పోయకూడదు, మళ్ళీ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. బెల్లం మంచిదైతే ఇరగదనుకోండి, లేకపోతే ఇరిగిపోతాయి. అందుకని లాస్ట్లో పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాయిల్ అయిన తర్వాత మన యాలకులు చితక పెట్టుకుని కట్ చేసుకున్నది క్రష్ చేసుకుని ఉంచుకోవాలి. వాటిని కూడా వేసేసుకోవాలి దీంట్లో. నెక్స్ట్ రెండు పాల ప్యాకెట్లు వేసుకుందాం. కేజీ ప్యాకెట్కి రెండు పాల ప్యాకెట్లు వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది అలా వేసుకుంటే. మనం కొంచెం లూజ్గా వస్తుందన్నమాట, వాటరీగా చేసాం కదా. ఈ రెండు పాల ప్యాకెట్లు దాంట్లో వేసేసుకున్న తర్వాత కొంచెం బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా సేమియా ఉడికిపోయింది కదా. మనం ఇప్పుడు జీడిపప్పులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కన, అవి కూడా ఇలా చక్కగా పెట్టేసుకుందాం. నేతిలో వేయించుకున్నాం కదా జీడిపప్పులు, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. దేవుడికి ప్రసాదం ఇస్తున్నాను అన్నాను కదా, అందుకని మనం మొత్తం దాంట్లో వేసేసి ప్యాక్ చేసేస్తున్నాను. హాట్ బాక్స్లో వేసేసి పంపించేస్తాను అనమాట. ఇప్పుడు పక్కన శనగలు పెట్టుకున్నాను. శనగలు ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, శనగలకు పడుతుంది అనమాట. ఉప్పు శనగలకు పడుతుంది, మనం తిన్నప్పుడు చక్కగా టేస్ట్గా ఉంటాయి. కొంచెం సాల్ట్ వేసుకుంటే, ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేసుకోవాలి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేయాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉడుకుతాయి. చూడండి, ఈ విధంగా తీసుకుని ఒక శనగని ఇలా నొక్కి చూడాలి. నొక్కి చూస్తే మనకు తెలిసిపోద్ది కదా ఉడికిందో లేదన్నది. చూసారా, ఇలా అవుతుందన్నమాట. శనగలు అయితే ఉడికిపోయినట్టు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం.
శనగలు తాలింపు పెట్టేసుకున్న తర్వాత కొంచెం పసుపు, నెక్స్ట్ కొంచెం కారం, లైట్గా సాల్ట్, మన గరం మసాలా ఉంటుంది కదా, ఆ గరం మసాలా కొంచెం ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం లైట్గా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇలా తాలింపు అయిపోయిన తర్వాత ఇవన్నీ కలిపేసుకుని ఒక క్యాన్లో వేసేసుకోవడమే. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. అన్నీ వేసాం కదా, కలిపేసుకున్న తర్వాత ఒక క్యాన్లో వేసాను నేను. ఈ విధంగా ఒక డబ్బాలో వేసేసుకుని సేమియా, ఇది కొన్ని ఫ్లవర్స్ అన్నీ దేవుడి కోసం పట్టుకెళ్ళామన్నమాట. చూసారు కదా, సేమియా పాయసం, శనగల తాలింపు, ఈ రెండు ప్రసాదాలు దేవుడి కోసం చేశాను. అవే కాకుండా మన గార్డెన్లో వచ్చిన ఫ్లవర్స్ కూడా, ఈ ఫ్లవర్స్ కూడా పంపిస్తున్నాను. చక్కగా రెండు రెడీ చేశాను. మీకు నచ్చాయా రెండు ప్రసాదాలు? ఎలా ఉన్నాయో చెప్పండి. శనగల తాలింపు, సేమియా పాయసం ఈజీగా ఫాస్ట్గానే చేసేసుకోవచ్చు, పెద్ద టైం ఏం పట్టదు. నా వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. లైక్ పెట్టడం మర్చిపోకండి. Thank you for watching.